మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అంశం: మీ వివాహము అనుబంధమా లేక అనుమానమా? ఈ సృష్టిలో 90% జనులు వివాహము గురించి ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటారు. వారితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక మంచి జతను ఏర్పాటు చేయాలని తహతహలాడుతుంటారు. ఎన్నో కలలు వారి భాగస్వామితో పంచుకోవాలని, అవి నెరవేర్చుకోవాలని ఇరువురు ఎంతో ఉత్సాహంతో వారి జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలని ఒక మార్గాన్ని నిర్దేశించుకుంటారు. వాస్తవికముగా వివాహము తరువాత కడవరకు కలిసి ఉంటున్నారా? కలత చెంది దూరముగా విడిపోతున్నారా? ప్రధానముగా గుర్తించవలసిన విషయాలను మీరు అమలు చేస్తున్నారా? దేవుని దృక్పథములో ఈ వివాహం గురించి మీరు ఆలోచన చేస్తే ఇది మొదటిగా దేవుని ఆలోచన. ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడము దేవుని ఆలోచన కాదు. ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడము దేవుని ఆలోచన కాదు. ఇహలోక చట్టాలు ఎన్ని అనుమతి ఇచ్చినప్పటికీ దేవుని చట్టం మాత్రం ముమ్మాటికి విరుద్ధం. ఒక స్త్రీ, ఒక పురుషుడు, వీరి పట్ల దేవుడు వివాహ వ్యవస్థను స్థాపించాడు. అప్పుడు ప్రపంచంలోని ఒకే ఒక మానవునిగా ఆదాము ఉన్నప్పటికీ ఆదాము ఒంటరిగా లేడు. ఎందుకంటే చల్లపూట వేళ దేవుడు వచ్చి ఆదాముతో మాట్లాడేవాడు. దీనిని బట్టి చూస్తే దేవుడికి మానవుడంటే ఎంత ఇష్టమో అని తెలుస్తుంది. దేవుడు ఈ అద్భుత సృష్టిని 6 రోజుల్లో సృష్టించాడు. మొదటి రోజు వెలుగు, రెండవ రోజు ఆకాశము మరియు నీరు, మూడవ రోజు ఆరిన నేల అనగా చెట్లు మొక్కలు, నాలుగవ రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఐదవ రోజు పక్షులు, జలచరములు, ఆరవ రోజు జంతువులు, మనుష్యులు. దేవుడు ఒక తోటను వేశాడు. ఆ తోటను మొక్కలతో, చెట్లతో, రుచికరమైన పండ్లతో ఎంతో అందంగా ఒక పరలోకంగా దేవుడు చేశాడు. ఆ తోటను సంరక్షించేవాడిగా ఆదామును దేవుడు నియమించాడు. అయితే దేవుడు ఈ తోటలో ఉన్న పండ్లను నువ్వు నిరభ్యంతరముగా తినవచ్చును, కానీ దేవుడు ఒక షరతును పెట్టాడు. అది ఏమిటంటే, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు నువ్వు తినకూడదు, తినుదినమున నువ్వు నిశ్చయముగా చనిపోతావు. అంటే దేవునితో సహవాసము కోల్పోవడము. ఆదాముకి ఉన్న అద్భుతమైన వరం ఏంటో తెలుసా? దేవునితో స్నేహం చేయటము. ఈ షరతును దేవుడు ఎందుకు ప్రవేశపెట్టాడో మీకు తెలుసా? ఆదామును దేవుడు పరీక్షించాడు, నా మీద విశ్వాసము, ప్రేమ ఉందో లేదో అని. ఆదాముని దేవుడు మంచిగా సృష్టించాడు. ఆదాముకి మంచితనమే తెలుసు, దుర్మార్గత గురించి ఆదాముకు తెలీదు. చెడుతనము ఆదాముకు తెలియకూడదనే దేవుడు కోరుకున్నాడు. ఆదాము దేవుడు వేసిన ఆ తోటలో ఎంతో సంతోషంగా ఉన్నాడు.
ఆ మొక్కలను, ఆ చెట్లను ఆదాము ప్రేమించేవాడు. ఎన్ని ఉన్నప్పటికీ ఒక్కోసారి ఒంటరిగా ఉండేవాడు. ఎందుకంటే మాట్లాడడానికి జనాలు లేరు, చెప్తే వినేవారు లేరు, అర్థం చేసుకునేవారు లేరు, బదులు మాట్లాడేవారు లేరు. దేవుడు ఆదాముకి ఒక పని అప్పగించాడు. ఆ పని ఏంటంటే జంతువులన్నిటికీ ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చి వాటికి పేర్లు పెట్టమన్నాడు. అప్పుడు ఆదాము వాటికి పేర్లు పెట్టాడు. ఇది పులి, ఇది సింహము, ఇది ఏనుగా అని అన్ని రకాల జంతువులకి పేర్లు పెట్టేశాడు ఆదాము. ఆనాడు ఆదాము జంతువులకి పెట్టిన పేర్లనే ఈనాడు ఆ జంతువు పేర్లుని మనము ఉచ్చరిస్తున్నాము. ఆదాము ఏం చెప్పాడో ఆ జంతువులకి అర్థం కాలేదు, బదులు మాట్లాడలేదు. అప్పుడు దేవుడు చెప్పాడు ఏమని? నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని. ఈనాడు కొంతమంది పాస్టర్లు ఏం చెప్తారు? ఆ అమ్మాయిని చూస్తాడు, ఈ అమ్మాయిని చూస్తాడు, వెంటనే పెళ్లి చేసేయాలని. ఆనాడు ఆదాము చూడ్డానికి వేరొక స్త్రీ అక్కడ లేదు. అప్పుడు దేవుడు తలంచాడు ఆదాము కొరకు సాటి అయిన సహాయం ఇవ్వాలని. దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి ఆదాము నిద్రపోతున్నప్పుడు పక్కటెముకల నుండి ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. ఇక్కడ మన దేవుడు డాక్టర్గా ఉన్నాడు. ఎలాగైతే ఎనస్థీషియా మత్తుమందు ఇచ్చి ఆపరేషన్ చేస్తారో దేవుడు ఆదాముకి ఆపరేషన్ చేశాడు. ఎందుకంటే ఆయన పరమ వైద్యుడు. ఆ పక్కటెముకను దేవుడు అందమైన స్త్రీగా చేశాడు. ఆ పక్కటెముక నుండి దేవుడు ఎందుకు తీశాడు అంటే భార్యాభర్తలు ఇద్దరూ సమానమనే తెలియజేయడానికి. ఒకవేళ పాదాల నుండి తీస్తే భర్త అంటాడు, నువ్వు నా బానిసివి, నా పాదాల నుండి వచ్చావు అని భర్త అనకుండా. ఒకవేళ భర్త తలలో నుండి తీస్తే వస్తే నేను నీ తలలో నుండి వచ్చాను, నేనే పెద్ద అని భార్య అనకుండా. అప్పుడు ఆదాము నిద్రలేచాడు. దేవుడు ఒక అందమైన స్త్రీని ఆదాము దగ్గరికి తీసుకొచ్చి వారికి వివాహం చేశాడు. నీకు కూడా దేవుడు తగిన కాలముందు ఆయన సమయమందు ఒక మంచి అందమైన స్త్రీని వివాహం కొరకు ఏర్పాటు చేస్తాడు. వివాహ విషయంలో తొందరపడవద్దు. ఏ ఎముక పడితే ఆ ఎముక అతుక్కోదు. ఆ ఎముకని దేవుడు నీ కోసం ఎప్పుడో ఎక్కడో ఏర్పాటు చేశాడు. వేచి ఉండాలి. ఇప్పటిదాకా జంతువులతో మొక్కలతో గడిపిన ఆదాముకి దేవుడు ఇచ్చిన ఆ అందమైన స్త్రీని చూడగానే ఆశ్చర్యంతో ఆనందంతో ఆయన సంతోషానికి సరిహద్దులు లేవు. అప్పుడు ఆదాము గారికి పాటలు వచ్చాయి, నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం అని. అప్పుడు ఆదాము ఎప్పటికీ ఒంటరి కాదు. ఆమెతో మాట్లాడుకోవచ్చు, ప్రేమించుకోవచ్చు. ఆదాము ఆమెకి హవ్వ అని పేరు పెట్టాడు. హవ్వ ఆదాముకి భార్య అయిపోయింది. వారిద్దరు చట్టాపట్టాలు వేసుకుని తోటంతా తిరుగుతున్నారు, నచ్చిన పండ్లు తింటున్నారు. వారి ఇరువురు తోటకి కాపలాగా ఉన్నారు. దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో వారు దిగంబరులుగా ఉన్నారు. బట్టల గురించి వారికి తెలీదు. వారు చిన్నపిల్లల లాంటి అమాయకులు వంటి స్వభావం కలిగిన వారు. వారికి పాపం గురించి కానీ అవమానం గురించి కానీ తెలియదు. మీ వివాహ బంధంలో కొన్ని ఆచరించవలసిన విషయాలు మీకు చెప్తాను. మొదటి పాయింట్, ఆనాడు ఆదాముకి దేవుడు పని అప్పగించాడు. ఏంటంటే తోటకి కాపలాగా ఉంచడం, జంతువులకి పేర్లు పెట్టడం. ఈనాడు నువ్వు కూడా ఒక ప్రయోజకుడివి అయితేనే పెళ్లి చేసుకోవాలి. రెండవ పాయింట్, సహాయం కొరకు అంటే సహవాసం కొరకు. ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవాలి, ఒకరు సంతోషాలు ఒకరు పాలు పంచుకోవాలి, ఇరువురు సమయాన్ని కేటాయించాలి, ఇద్దరు దేవుని నియమాలను పాటించాలి. అంటే ప్రార్థన చేసుకోవడం కలిసి, బైబుల్ చదవడం కలిసి, దేవుని ఆరాధించడం. నీ భార్యని నువ్వు బానిసగాను పని మనిషిగాను చూడకూడదు. నీ భర్త మీద నువ్వు అజమాయిషీ పెత్తనము నువ్వు చలాయించకూడదు. మూడో పాయింట్, మీరు ఎలాగైతే ఏక శరీరమై అనుబంధంతో ఉన్నారో భార్యాభర్తలైన మీ మధ్య శృంగారం ఉండాలి. ఇది కొరతగా మీకు ఉండకూడదు. శృంగారం మాత్రమే కాదు, మీ ఆలోచనలు మీ ఉద్దేశాలు ఏకరీతిగా ఏకత్వంతో నిండి ఉండాలి. ఎందుకంటే నువ్వు మెన్ నుండి వచ్చావు కనుక ఉమెన్ అయ్యావు. అంటే మెన్ నుండి, పురుషుడి నుంచి నువ్వు వచ్చావు కనుక నువ్వు స్త్రీ అయ్యావు. మీ ధోరణి, మీ ఆలోచన, మీ ఒప్పందాలు, మీ యొక్క నడవడిక అంతా కూడా మీ సరి సమానంగా ఉండాలి, ముందుకు సాగిపోయే విధంగా ఉండాలి, ఒకే ఆలోచనతో నిండి ఉండాలి. నాలుగో పాయింట్ ఏంటంటే మీరు ఫలించి అభివృద్ధి పొందాలి. అంటే మీరు భూమిని నిండించాలి, పిల్లలను కనాలి, జనరేషన్స్ను మల్టిప్లై చేయాలి, మీలో నుండి తరతరాలు ఉద్భవించాలి. ఇది దేవుని నియమం. ఒక అందమైన కుటుంబం కదా. ఇటువంటి కుటుంబం గురించి ఎలాగైతే చెప్పుకుంటున్నామో మీ కుటుంబం గురించి కూడా అలా చెప్పుకోవాలి. ఆనాడు ఆదాము హవ్వ కుటుంబంలో దేవుడు ఎలాగైతే ఉన్నాడు వారి మధ్య, ఈనాడు మీ కుటుంబంలో కూడా దేవుడు ఉండాలని, మీతో దేవుడు ఆ కుటుంబంలో నివసించాలని నేను అనుకుంటున్నాను.